ధ్యానావాహనాది షోడశోపచార పూజయా భగవాన్ సర్వానుగ్రహ సర్వం శ్రీ మహాగణాధిపతి చరణారవిందార్పణమస్తు. సుప్రీతా సుప్రసన్నా వరదా భవ. మనస్సులో నమస్కారం చేసి ఉత్తరే శుభకర్మణి అవిఘ్నం భవంతః కుర్వంతు. ఉత్తరే
శుభకర్మణ్యవిఘ్నమస్తు.
మగవాళ్ళు అక్కడ గౌరీ గణపతి దగ్గర నుంచి ఒక పువ్వు తీసుకొని కళ్ళకద్దుకొని మీ భార్యకి ఇవ్వండి.
సహస్ర పరమాదేవి శతమూలా శతాంకురా ఆ పువ్వు తలలో పెట్టుకోండి. మహాగణాధిపతి ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణీయాత్. తతః మళ్ళీ ఒక పుష్పం తీసుకొని మంచిగా గణపతికి నమస్కారం చేసుకోండి. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతం సకం విలాసిలోకరక్షకం
అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం.
నవేతరాతి భీకరం నవోదితార్కభాస్వరం నవత్సురారి నిర్ధరం నతాభిగాపదుర్ధరం
సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాపరం నిరంతరం.
సమస్తలోకశంకరం
నిరస్తదైత్య కుంజరం దరేతరోదరం వరం వరే భవక్త్రమక్షరం.
కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కరం నమస్కృతాం నమస్కరోమి భాస్వరం.
అకించనార్తిమార్జనం చిరంతరోక్తిభాజనం పురారి పూర్వనందనం సురారి గర్వచర్వణం
ప్రపంచనాశ భీషణం ధనంజయాది భూషణం కపోలదానవారణం భజే పురాణవారణం నితాంతకాంతదంతకాంతిమంతకాంతకాత్మజం అచింత్య రూపమంతహీనమంతరాయకందనం
నిరంతరం వసంతమేవ యోగిన సమేకదంతమేవ తం విచింతయామి సంతతం.
మహాగణేశ పంచరత్నమాదరేణ యోన్మహం ప్రజల్పతి ప్రభాతకే హృది స్మరన్ గణేశ్వరం.
అరోగతామలోచనాం సాహితీం సుపుత్రదాం సమాహిరారురక్షభూతిమభ్యుదైతి జ్యోతిరాం. బోల్ గజానన భగవాన్ की విఘ్నేశ్వర భగవాన్ की మహాగణాధిపతయే నమః.
జై. జై.
ప్రార్థన. తతః ఆదిత్యాది నవగ్రహ స్థాపనం చ కరిష్యే. మళ్ళీ అక్షతలు మీ భర్త చేతిలో వేసి నీళ్లు పోయండి.
అందరూ నవగ్రహాలతో పాటు మీకు ఇంకా అక్కడ నల్ల వక్కలు ఉంటాయి, తీసుకొని 5 ఆ నవగ్రహాల కింద 5 వరుసగా పెట్టుకోండి. 5 వక్కలు, వాటిని పంచలోక పాలకులు అంటారు. కాబట్టి ఎవరైనా మర్చిపోతే కనుక అవి 5 పెట్టుకోండి, 5 వక్కలు పెట్టుకోండి కింద. తతః ఆదిత్యాది నవగ్రహాణాం కరిష్యే.
ఓషధయः సంవదంతే సోమేన సహ రాజ్ఞా.
తస్మై కరోతి బ్రాహ్మణస్వ గోరాజంతారయామసి ఇది వస్త్రమాస్తీర్యా ధాన్యరాశిం నిక్షిప్య. అందరూ కూడా ఒక పుష్పము అక్షతలు చేతులు పట్టుకొని మధ్యలో ఉన్నటువంటి ప్రత్యక్ష దేవత సహిత సూర్యగ్రహానికి నమస్కారం చేసుకోండి. ఓం ఆసత్యే నరజసావర్తమానో నివేశయన్నమృతం మర్త్యం
సవితారథేన దేవో యాతి భువనా విపశ్యన్న.
అగ్నిందూతం వృణీమహే హోతారం విశ్వవేదస.
అస్య యజ్ఞస్య సుకృతం.
రుద్రాయ ప్రచేతసే మేధిష్టమాయ నవ్యసే.
హోతే బృహంతమగోహృదే.
ఓం భూర్భువస్సవః అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత
సూర్యగ్రహ ఆగచ్చ. సూర్యగ్రహం రక్తవర్ణం రక్తగంధం రక్తపుష్పం రక్తమాల్యాంబరధరం
రక్తఛత్రధ్వజరథపతాకాదిశోభితం దివ్యరథసమారూఢం ప్రదక్షిణే కుర్వాణం కిరీటినం సుఖాసీనం పుత్రపరివార సమేతం గ్రహమండలే ప్రవిష్టమస్మిన్ మధ్యే వర్తులాకారమండలే సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
మేరుం పత్ని అధికరణే మధ్యలో ఉన్నటువంటి తమలపాకు మీద అధిదేవత ప్రత్యక్ష దేవత సహిత సూర్యగ్రహాన్ని ఆవాహన చేసినట్టుగా భావన చేసి పుష్పాన్ని అక్షతలు అక్కడ పెట్టండి. మధ్యే వర్తులాకార మండలే సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఆడవాళ్ళందరూ కూడా పువ్వు తీసుకోండి, మగవాళ్ళు అక్షతలు తీసుకోండి. తీసుకొని చేతిలో పట్టుకోండి.
సంగతే
సోమో అప్రవీతంతర్విశ్వదా
విశ్వశంభువమాపశ్చ విశ్వభేషజీ
దేవి సలిలాయ దక్షప్యే చతుష్పది
అష్టాపది నవపది బభూవుషి సహస్రాక్షరా పరమేశో మన్నోం భూర్భువస్వః అధిప్రత్యదేవతా సహిత చంద్రగ్రహే ఆక్షా.
చంద్రగ్రహం శ్వేతవర్ణం శ్వేతగంధం శ్వేతపుష్పం శ్వేతమాల్యాంబరధరం
శ్వేతఛత్రధ్వజరథపతాకాదిశోభితం మేరుం ప్రదక్షిణే కుర్వాణం పత్నీపుత్ర పరివార సమేతం ప్రవిష్టమస్మిన్నధికరణే సూర్యగ్రహస్య ఆగ్నేయ దిగ్భాగే సమచతురస్రాకార మండలే అధిప్రత్యదేవతా సహిత చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
దివ్యరథసమారూఢం కిరీటినం సుఖాసీనం మీ ముందున్నటువంటి మండపంలో ఆగ్నేయ భాగం ఆగ్నేయ భాగం చూసుకొని ఆ తమలపాకు మీద పుష్పాన్ని అక్షతలు వేసి నమస్కారం చేయండి. ఆగ్నేయ దిగ్భాగే ప్రత్యదేవతా సహిత చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం. మళ్ళీ పుష్పము ఆడవాళ్ళు పట్టుకోండి, అక్షతలు మగవాళ్ళు తీసుకోండి. ఓం ఓం అగ్నిమూర్ధాదివ కగత్పతి పృథివ్యా అయం
అపాగం రేతాగం సుజిన్వతీ స్యోనా పృథివీ భవాన్ ఉత్తరాని వేశని యచ్ఛాన శర్మ సప్రథాః క్షేత్రస్య పతినా వయగుం మితేనేవ జయామసి.
ఓం భూర్భువస్సువః అంగారకగ్రహే ఆగచ్చ.
అంగారకగ్రహం
రక్తవర్ణం రక్తగంధం రక్తపుష్పం రక్తమాల్యాంబరధరం
రక్తఛత్రధ్వజరథపతాకాదిశోభితం దివ్యరథసమారూఢం మేరుం ప్రదక్షిణీకుర్వాణం పుత్రపరివార సమేతం గ్రహమండలే ప్రవిష్టమస్మిన్నధికరణే సూర్యగ్రహస్య దక్షిణదిగ్భాగే త్రికోణాకారమండలే అధిప్రత్యదేవతా సహిత అంగారకగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
ఇప్పుడు వేసిన తమలపాకు మీద మళ్ళీ బుధగ్రహం ఆవాహన జరుగుతుంది. అందరూ కూడా తీసుకోండి. ప్రతిదారుక్యేన మిష్టా పూర్తే
మూఢమస్య వాగోసురే
సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద
సభోమిం విశ్వతో వృత్వా.
ఓం భూర్భువస్సువః బుధగ్రహే ఆగచ్చ.
బుధగ్రహం పీతవర్ణం పీతగంధం పీతమాం పీతమాల్యాంబరధరం పీతఛత్రధ్వజరథపతాకాదిశోభితం మేరుం ప్రదక్షిణీకుర్వాణం కిరీటినం సదాసీనం
పుత్రపరివార సమేతం గ్రహమండలే ప్రవిష్టమస్మిన్నధికరణే సూర్యగ్రహస్య ఈశాన్యదిగ్భాగే బాణాకారమండలే అధిప్రత్యదేవతా సహిత బుధగ్రహమావాహయామి
స్థాపయామి పూజయామి.
ఈశాన్య భాగంలో ఇప్పుడు అక్షతలు పుష్పాలు వేసి నమస్కారం చేయండి. మళ్ళీ పుష్పము అక్షతలు తీసుకోండి. తర్వాత దాని కింద ఉన్నటువంటి తమలపాకు మీద మళ్ళీ ఆవాహన జరుగుతుంది. అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
ఓం బృహస్పతే జనేషు బ్రహ్మజజ్ఞానం ప్రథమం పురస్తాద్విసీమదస్సురుతో వేనావహ విశ్వదస్పరి హవామహే జనేభ్యః భూర్భువస్వః అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత బృహస్పతి గ్రహే ఆగచ్చ.
కనకమాల్యాంబరధరం
కనకఛత్రధ్వజరథపతాకాదిశోభితం దివ్యరథసమారూఢం కిరీటినం సుఖాసీనం పద్మే పుత్రపరివారసమేతం గ్రహమండలే ప్రవిష్టమస్మిన్నధికరణే సూర్యగ్రహస్య ఉత్తరదిగ్భాగే దీర్ఘచతురస్రాకారమండలే అధిప్రత్యదేవతా సహిత బృహస్పతిగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
ప్రదక్షిణే కుర్వాణం ఇప్పుడు నమస్కారం చేయండి. పుష్పాలు ఒకవేళ తక్కువ పెడితే అక్షతలు మాత్రం వేయండి, సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ పుష్పము అక్షతలు తీసుకోండి. ఆరవ గ్రహం అన్యద్విషరూపే అహరేద్యౌరిమాసి
విశ్వాని మాయావశిస్వధామో భద్రాతే పూషన్నిహరాతిరస్తు.
ప్రాణే మాసు నారుపత్నే పరమశ్రవ
యస్యాపరేంద్రజసామతే పతిః.
మరుత్వయమాహి సోమం యథా జాతే అపి వస్సు తస్యా
ప్రణీతి తవ శూరశర్మణావివాసంతి యజ్ఞాః.
భూర్భువస్సువః శుక్రగ్రహం శ్వేతమాల్యాంబరధరం
శ్వేతఛత్రధ్వజరథపతాకాదిశోభితం దివ్యరథే గ్రహమండలే ప్రవిష్టమస్మిన్నధికరణే సూర్యగ్రహస్య ప్రాగ్భాగే పంచకోణాకారమండలే అధిప్రత్యదేవతా సహిత
పుత్రపరివార సమేతం
శుక్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
తర్వాత మళ్ళీ తూర్పు భాగంలో అక్షతలు పుష్పాలు వేసి నమస్కారం చేయండి. మళ్ళీ పుష్పము అక్షతలు తీసుకోండి. ఎనిమిదవ గ్రహము శనీశ్వర గ్రహము ఇప్పుడు చేసుకున్నవి. తర్వాత అందరూ కూడా మళ్ళీ పుష్పము అక్షతలు తీసుకోండి. ఓం సూర్యః
మాతో వాసురపస్రథः
యమాయ సోమగో సునత యమాయ జుహుతా హవిః
యమరోహ యజ్ఞో గచ్చత్యగ్నిదూతోరంగతः
ప్రజాపతేన తదేతాన్యన్యో విశ్వా జాతాని పరితా బభూవ.
కామస్తే జహమస్తన్నాస్తు వయగ్స్యామవతయోరీనా.
భూర్భువస్సువః శనైశ్వరగ్రహే ఆగచ్చ శనైశ్వరగ్రహం నీలవర్ణం నీలగంధం నీలపుష్పం నీలమాల్యాంబరధరం శ్రీనక్షత్ర ధ్వజ రథపతాకాదిశోభితదివ్యరథారూఢం మేరం ప్రదక్షిణే గురువారం కిరీటం
సుధాసీనం పత్నీపుత్ర పరివార సమేతం గ్రహమండలే ప్రవిష్టమస్మిన్నధికరణే సూర్యగ్రహస్య పశ్చిమదిగ్భాగే అధిదేవతా
ప్రత్యదేవతా సహిత శనైశ్వరగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. మధ్యలో వేసినటువంటి సూర్యగ్రహానికి పశ్చిమం పడమర వైపు ఉన్నటువంటి తమలపాకు మీద వేసి నమస్కారం చేయండి. మళ్ళీ పుష్పమక్షతం తీసుకోండి.
ఓం గయానక్షత్ర ఆభువదోతి సదా వృధస్సఖా
షష్ఠయా వృతా
ఆయంగో పృష్టిరక్రమేత సనన్మాతరం పునః
ప్రయంస్వమః
సర్పేభ్యో జయకేశ పృథివీమనో
అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః.
ప్రత్యదేవతా సహిత రాహుగ్రహే ఆగచ్చ.
గ్రహం ధూమ్రవర్ణం ధూమ్రగంధం ధూమ్రపుష్పం ధూమ్రమాల్యాంబరధరం
ధూమ్రఛత్రధ్వజరాగాదిశోభితం మేరుం ప్రదక్షిణీ కుర్వాణి.
దివ్యరథ సమారూఢం కిరీటం సుఖాసీనం పత్ని పుత్రపరివార సమేతం గ్రహమండలే ప్రవిష్టమస్మిన్.